అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోనే కులగణన చేసి స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తామన్న కాంగ్రెస్ పాలకులు ఇప్పుడు కులగణన చేసేందుకు విముఖతను చూపిస్తున్నారన్నారు బీసీ సంఘం నేత చిరంజీవులు. మాట ఇచ్చి తప్పిన కాంగ్రెస్ ప్రభుత్వ తీరుపై బీసీలు చైతన్యవంతులు కావాలని పిలుపునిచ్చారు. karimnagar లో సమగ్ర కులగణన సాధన యాత్ర ముగింపు సభను నిర్వహించారు. తొలుత నగరంలో భారీ ర్యాలీ నిర్వహించిన బీసీ సంఘం నేతలు రెవెన్యూ గార్డెన్లో ముగింపు సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బీసీ సంఘం నేతలు చిరంజీవులు, జాజుల శ్రీనివాస్ గౌడ్ ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. బీసీ రిజర్వేషన్ల పెంపుపై బీసీల్లో చైతన్యాన్ని కలిగించేందుకు గత నెల రోజులుగా సాధన యాత్రను చేపట్టడం అభినందనీయమన్నారు. అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లో కులగణన చేస్తామని, స్థానిక సంస్థల ఎన్నికల్లోగా ఇరవై మూడు రిజర్వేషన్లను నలభై రెండు శాతానికి పెంచుతామని చెప్పిన కాంగ్రెస్ పాలకులు ఇప్పుడు మాట తప్పారన్నారు. బీసీ నాయకత్వాన్ని పెంపొందించుకోవాలంటే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ అభ్యర్థుల్ని గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు. స్వాతంత్రం వచ్చిన డెబ్బై ఏడు సంవత్సరాల కాలంలో అత్యధికంగా నష్టపోయిన వర్గం ఏదైనా ఉందంటే అది బీసీ వర్గమే అన్నారు. ఇలాంటి సభలకు తరలివచ్చి బీసీలు తమకు జరిగిన అన్యాయాన్ని తెలుసుకోవాలని పిలుపునిచ్చారు.
దాదాపు నెల రోజుల నుంచి జిల్లా యాత్రలు నిర్వహిస్తున్నటువంటి మన మిత్రులు శ్రీ జాజుల శ్రీనివాస్ గౌడ్ గారికి, అదేవిధంగా వారి టీం మెంబర్స్ అందరికీ కూడా ఈ సందర్భంగా నా యొక్క వందనములు. ముఖ్యంగా వన్ మంత్ నుంచి వారు కఠోర దీక్షతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. ముఖ్యంగా బీసీ ప్రజల్ని చైతన్యవంతపరిచి రాష్ట్ర ప్రభుత్వం కులగణన చేయడానికి విముఖత చూపుతున్న తరుణంలో కూడా మొక్కవోని ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. మరి ప్రజలను చైతన్యపరిచి రాబోయే కాలంలో ఏ విధంగా ఈ పంచాయతీ ఎన్నికల్లో ఎక్కువ బీసీ క్యాండిడేట్లను గెలిపించుకోవాలి, అదేవిధంగా బీసీ ప్రజల్ని చైతన్యపరిచి రాబోయే కాలంలో నాయకత్వాన్ని ఎట్లా పెంపొందించాలి, మరి ఈ కులగణన ద్వారా బీసీలకు ఎలాంటి న్యాయం జరుగుతుంది, ఇట్లా విషయాలపైన ప్రజల్ని వారు చైతన్యవంతపరుస్తున్నారు.
ఈరోజు వాస్తవంగా కామారెడ్డి నుంచే ఎందుకు మొదలుపెట్టినామంటే, కామారెడ్డిలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు తాము అధికారంలోకి వస్తే సమగ్ర కులగణన చేపట్టి ఆరు నెలల్లోపే బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం పెంచుతామని చెప్పి కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ చేయడం జరిగింది. కాబట్టి ఆ కామారెడ్డిలో చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ బీసీ డిక్లరేషన్ గుర్తు చేయడానికి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అమలు చేయడానికి ఇలా కామారెడ్డి నుంచి మొదలుపెట్టినాం.